నేను 12 ఇయర్స్ నుంచి పవన్ కళ్యాణ్ సార్తో ఒక ఫోటో దిగుదాం అనుకుంటున్నాను. ఆ కల నాకు ఆయన ద్వారా it became true అండి. ఎంత పెద్ద వరం ఇచ్చారు తెలుసా సార్ మాకు, ఎంత పెద్ద గిఫ్ట్ తెలుసా మాకు అది. 10 years is not normal thing. 10 years నుంచి వెయిట్ చేస్తున్నాను నేను. So I felt so special నిన్న నిజంగా. అయితే
How was the moment అసలు వెళ్ళగానే?
అబ్బా, ఇది ఇంటర్వ్యూస్లో చెప్పి చెప్పి మళ్ళీ.
మీకు కూడా ఇచ్చేస్తా మైక్, ఇద్దరు చెప్పేసి.
మిషా అయితే చాలా కామ్ పర్సన్, ఇలా కూర్చుంది యాజ్ if ఏం అవ్వట్లేదు అన్నట్టు.
No, I have become calm. I was very nervous.
అంటే లోపల కొంచెం నిజంగానే భయపడుతున్నానండి అని శృతి హాసన్ చెప్తుంది కదా అట్లా.
Like,
కానీ నాకైతే నాకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టం అవుతుంది అక్కడ. అండ్ చెమటలు అండ్ ప్యానిక్ అటాక్స్ వస్తున్నాయి. అండ్ ఇది ఏమవుతుంది, ఎందుకంత క్వైట్గా ఉన్నా అంటే అలా నా చెయ్యి చూసింది, చెయ్యి చూసి ఇక్కడ వస్తే ఇట్లా ఏదేదో అవుతుంది.
yeah, she was shivering like this.
ఏంటి ఏమవుతుందంటే నాకు తెలీదు, నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో, ప్లీజ్ ఎవరైనా పట్టుకోండి, I'm getting very scared. అలా ఏదో ప్యానిక్. అంటే it's the biggest dream of my life.